ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జనవరి మూడు బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం మత్తయి సువార్త పదకొండవ అధ్యాయం ఇరవై తొమ్మిది ముప్పై వచనాలు. నేను సాత్వికుడను దీనమనస్సు గలవాడను గనక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును. ఎలయనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నవి. వ్యాఖ్యానాంశం: క్రొత్త నిబంధన గురించి క్లుప్తముగా మొదటి భాగం మత్తయి సువార్త. క్రొత్త నిబంధన గురించి క్లుప్తముగా మొదటి భాగం మత్తయి సువార్త. వ్యాఖ్యానం: క్రొత్త నిబంధనలో మొట్టమొదటి పుస్తకం మత్తయి సువార్త. మత్తయి అనగా యెహోవా బహుమానము అని అర్థం. ఈ సువార్త పాత నిబంధనలోని విషయాలను కొనసాగిస్తూ వాటిని ఎంతో చక్కగా పొందుపరిచింది. యేసుక్రీస్తు ప్రభువును ఇశ్రాయేలీలు ఎంతో కాలంగా కనిపెట్టుచున్న మెస్సయ్యగా, వారు రాజుగా మనకు పరిచయం చేస్తుంది. అందుకే ఆయన వంశావళి దావీదు అబ్రహాములతో కలిగి ఉన్న సంబంధాన్ని వివరిస్తున్నది. ఇది యోసేపు వంశావళి కాబట్టి క్రీస్తు దావీదు సింహాసన పొందనర్హుడని నిర్ధారించబడినది. లేఖనాలలో మత్తయి సువార్త ఒక్కదానిలో మాత్రమే పరలోక రాజ్యము అనే మాటలు మనకు కనబడతాయి. దీనిని బట్టి ధర్మశాస్త్ర కాలములో యెహోవా రాజ్యము యూదులకు అప్పగించబడిందని మనకు తెలియజేయబడుచున్నది. దానికి యెరూషలేము రాజధాని పట్టణం. ఇశ్రాయేలీయులు బొత్తిగా విఫలమైన కారణాన దేవుడు తన రాజ్యపు రాజధానిని వారి యొద్ద నుండి తొలగించి పరలోకానికి మార్చాడు. ఒకప్పుడు ఆయన యూదులలో నుండి మాట్లాడాడు, ఇప్పుడు పరలోకము నుండి మాట్లాడుచున్నాడు. అందుకే మత్తయి తన సువార్తలో దేవుని రాజ్యాన్ని పరలోక రాజ్యము అని పిలుచున్నాడు. యుగములలో దేవుడు తన కార్యములను జరిగించే దానిలో ఎంత మార్పు ఉన్నదో ఈ సువార్త మనకు తెలియజేస్తుంది. నిజమైన రాజుకు క్రీస్తు వచ్చాడు. ఆయన తిరిగి పరలోకానికి వెళ్ళిపోయాడు. ఈ విషయాలకు అనుగుణంగా మనము యేసు ప్రభు యొక్క సార్వభౌమ అధికారానికి పరిపూర్ణంగా లోబడి విధేయులం కావాలని మత్తయి తన సువార్తలో సుస్పష్టంగా తెలుపుచున్నాడు. మనము ధర్మశాస్త్రానికి కాదు గాని దానికంటే శ్రేష్ఠుడైన ఆయనకు విధేయులం కావాలి. అందుకే ఆయన మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి అని ఆహ్వానిస్తున్నాడు.
మత్తయి సువార్తలో అధికారము ప్రముఖ అంశము గనక, లూకా సువార్తల వలె కృప ఇక్కడ ప్రధానాంశము కాదు గనక విశ్వాస సంబంధమైన క్రియలకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వబడుచున్నది. ఇట్టి పాఠములు మన హృదయములలో లోతుగా నాటబడినట్లయితే అది మనకు ఎంతో మేలు. సహోదరుడు ఎల్ఎం గ్రాంట్. శుభములతో వందనాలు.